హాయ్ అండి, welcome to my channel. దోసకాయ రోటీ పచ్చడిని మనం ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. ఇది డైరెక్ట్ పచ్చి దోసకాయనే పచ్చడి చేసుకుంటాం మనం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి రైస్లో చాలా కమ్మగా రుచిగా మనకి రైస్ ఇంకా తినాలనిపించే విధంగా ఉంటుంది ఈ పచ్చడి. ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలనేది మనం చూసేద్దాము. ముందుగా దోసకాయని తొక్క మొత్తం తీసేసి దానిలో ఉండే గింజలు కూడా తీసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక 10 పచ్చిమిర్చి అయితే నేను తీసుకున్నాను. మనకి కారం స్పైసీగా తింటే ఇంకొక కొన్ని వేసుకోవచ్చు. ఇక్కడ నేను 10 అయితే నాకు కరెక్ట్గా సరిపోతున్నాయి. 10 పచ్చిమిర్చి. అలాగే పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తాం. అనగా కొంచెం జీలకర్ర, ఆ వేడికి అనేది జీలకర్ర కూడా వేగిపోతుంది. ఈ విధంగా చేస్తే సరిపోతుంది, జీలకర్ర ముందు వేయకుండా. ఇవి వేగిన తర్వాత వీటిని రోట్లో వేసుకుని మనం ముందుగా కచ్చపచ్చగా నలుపుకోవాలి. పచ్చిమిర్చి అలాగే జీలకర్ర మనం ముందు వేసుకుని ఇది మొత్తం బాగా నలిగేటట్టుగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇవి బాగా మెత్తగా నలిగిన తర్వాత దీంట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే మనం యాడ్ చేసుకుని అది కూడా మనం బాగా నలుపుకోవాలి. ఇది ఈ విధంగా మనం రుబ్బుకుంటూ ఉంటే మనకి చింతపండు కూడా మెత్తగా చక్కగా నలిగిపోతుంది. ఈ విధంగా బాగా నలుపుకోవాలి. అప్పుడు మనకి మిక్సీ కన్నా ఈ విధంగా చేసుకుంటే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. తర్వాత దీనిలోకి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి మనం దంచుకోవాలి. ఇలా విధంగా రుబ్బుకుంటూ ఉంటే పచ్చడి అనేది మెత్తగా చక్కగా నలుగుతుంది. ఈ విధంగా మొత్తం నలిగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న దోసకాయ ముక్కలను కొంచెం కొంచెంగా వేసుకుంటూ అవి కూడా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. బాగా మెత్తగా అవసరం లేదు, మనకి కచ్చపచ్చగా ఉంటేనే మధ్య మధ్యలో దోసకాయ ముక్క తగులుతూ రుచికి బాగుంటుంది తినడానికి రైస్లోకి. ఈ విధంగా మొత్తం అన్నీ కొంచెం కొంచెంగా వేసుకుంటూ రుబ్బుకుంటూ ఉండాలి. నా దగ్గర చిన్నది ఉంది, అందుకే నేను కొంచెం కొంచెంగా వేసుకున్నాను. పెద్ద రోలు ఉంటే చక్కగా మొత్తం అంతా ఒకేసారి వేసుకుని రుబ్బుకుంటే ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా మొత్తం కూడా మనం చక్కగా మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి అయితే మనం తీసుకుని పక్కన సెపరేట్గా పెట్టుకోవాలి. దీనిని మనం లాస్ట్లో తాలింపు వేసుకుంటే పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా రోలుకున్న దాన్ని కూడా పచ్చడి మొత్తం మనం శుభ్రంగా తీసుకుని మనం తాలింపు అయితే పెట్టుకోవాలి. తాలింపు కోసం ఇక్కడ ఆవాలు అలాగే పచ్చిశనగపప్పు, మనం జీలకర్ర ముందు వేసుకున్నాం కాబట్టి జీలకర్ర అవసరం లేదు. తర్వాత దీనిలోకి 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న పచ్చడి దీనిలోకి కలిపేసుకోవాలి. మొత్తం తాలింపు అంతా వేసుకున్న తర్వాత పచ్చడిని ఒక్క 1 మినిట్ అయితే మనం స్టవ్ మీదే ఉంచేయాలి. మనకి తాలింపు మొత్తం పచ్చడికి బాగా పడుతుంది. ఈ విధంగా మనం తాలింపు పెట్టిన తర్వాత సర్వ్ చేసుకోవడమే, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.